పోలవరానికి సంబంధించి కీలకమైనటువంటి అంశాన్ని ఒకటి సాక్షి హైలైట్ చేసుకొచ్చింది. పోలవరంలో కమిషన్ల కథ అంటూ రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్టు కమిషన్ల కక్కుర్తితో జీవనాడి జీవం తీసేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తున్నపై ఇంజనీరింగ్ నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర జల సంఘం సిడబ్ల్యూసీ ఆమోదించే డిజైన్ని తొంగలో దొక్కి ఒకటిన్నర మీటర్ల మందంతో కాకుండా పాయింట్ తొమ్మిది మీటర్ల మందంతో ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో పునాది డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తున్నపై ఇంజనీరింగ్ నిపుణులు మండిపడుతున్నారు. గతంలో పదహారు పద్దెనిమిది మధ్య ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో అవకతవకలు పాల్పడడం వల్ల అది కోతకు గురై దెబ్బతిన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. కమిషన్ల కోసం పోలవరాన్ని చంద్రబాబు ఏటీఎంగా మార్చుకున్న రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోడీ ఆగ్రహం వ్యక్తం చేయడాన్ని ఇంజనీరింగ్ నిపుణులు గుర్తు చేస్తున్నారు. గతంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని కట్టబెట్టిన కాంట్రాక్ట్ సంస్థ బాపర్కే మళ్లీ కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు అప్పగించడాన్ని తప్పుపడుతున్నారు. తొమ్మిది వందల తొంభై కోట్లు ఎంతో చేపట్టిన కొత్త డయాఫ్రమ్ వాల్ పనులకు టెండర్ పిలవాలి కానీ ఆ పనులను ప్రధాన కాంట్రాక్ట్ సంస్థ మెగాకు అప్పగించి ఆ తర్వాత సంస్థ మీద ముఖ్య నేత ఒత్తిడి తెచ్చి అనధికారిక బావర సంస్థ కట్టబెట్టడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డయాఫ్రమ్.